బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డి కొడంగల్ పట్టణంలో పర్యటించారు. హరికృష్ణ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మధ్యాహ్న భోజన కిచెన్ షెడ్ నిర్మాణానికి భూమి పూజ చేశారు. అనంతరం అక్కడ జరిగే బహిరంగ సభలో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. 10,300 కోట్లతో చేపట్టే పనులను రేవంత్ రెడ్డి ప్రారంభించారు.
చూస్తున్నటువంటి స్థానిక పెద్దలు తిరుపతి రెడ్డి గారు కూడా ఉన్నారు. పెద్దలందరూ కూర్చున్నారు పూజా కార్యక్రమంలో. వికారాబాద్
సీఎం రేవంత్ రెడ్డి కొడంగల్ పట్టణంలో పర్యటించారు. హరికృష్ణ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మధ్యాహ్న భోజన కిచెన్ షెడ్ నిర్మాణానికి భూమి పూజ చేశారు. అనంతరం అక్కడ జరిగే బహిరంగ సభలో వివిధ అభివృద్ధి పనుల శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. 10,300 కోట్లతో చేపట్టే పనులను రేవంత్ రెడ్డి ప్రారంభించారు.
చూస్తున్నటువంటి స్థానిక పెద్దలు తిరుపతి రెడ్డి గారు కూడా ఉన్నారు. పెద్దలందరూ కూర్చున్నారు పూజా కార్యక్రమంలో. వికారాబాద్, నారాయణపేట జిల్లాల్లో ఉన్న 312 ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న 28,000 మంది విద్యార్థులకు పోషక విలువలతో కూడిన ఆహారాన్ని అందించే.